అనుకోనిది జరిగి ఒకవేళ అణుయుద్ధమే వస్తే భారత్ వైఖరేంటి? అటు రష్యా అధ్యక్షుడు పుతిన్తో, ఇటు అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్తో సత్సంబంధాలు కలిగిన భారత్కు అణుయుద్ధాన్ని ఆపే శక్తి ఉందా? ఇరు దేశాల మధ్య శాంతి కోసం క్రియాశీలక పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధమని ప్రధాని మోదీ పలుమార్లు ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు భారత్ పాత్రపై ఆసక్తి నెలకొంది. పరిస్థితి అణుయుద్ధం వరకు వస్తే భారత్ ఏం చేయనుందో అని ప్రపంచం ఎదురుచూస్తోంది. మరి భారత్ ముందు ఉన్న మార్గాలేంటి? ఏం చేసే అవకాశం ఉంది? అలీన విధానం, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి భారత విదేశాంగ విధానాన్ని నడిపించే సూత్రాలు ఇవే. ప్రపంచంలోని అన్ని దేశాలతో కలిసి ఐకమత్యంతో ముందుకు వెళ్లడమే భారతదేశ విదేశాంగ విధానం ముఖ్య ఉద్దేశం. గతంలో ప్రపంచంలో జరిగిన అనేక యుద్ధాల్లో ఇదే సూత్రాన్ని అనుసరించింది భారత్. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలోనూ అదే ధోరణి అవలంబిస్తోంది. రష్యా భారత్కు మిత్రదేశమే అయినా ఆ దేశానికి వంత పాడకుండా ఉక్రెయిన్తోనూ సత్సంబంధాలు నెరుపుతోంది. ఓవైపు యుద్ధం కొనసాగుతుండగానే ప్రధాని మోదీ రెండు దేశాల్లోనూ పర్యటించి భారత్ దౌత్య నీతిని చాటి చెప్పారు. అయితే ఇప్పుడు యుద్ధం ఇంకో దశకు చేరుకుంటున్న నేపథ్యంలో భారత్ పోషించబోయే పాత్రపై మరోసారి ఆసక్తి నెలకొంది. అంతా భయపడుతున్నట్లు యుద్ధం ఒకవేళ అణ్వాయుధ పోరుగా మారితే ఏం చెయ్యనుందనే ఉత్కంఠ నెలకొంది. నిజానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి భారత్ శాంతి మంత్రమే జపిస్తోంది. యుద్ధం ఆగి శాంతి నెలకొనాలని కోరుతోంది. 2022 ఫిబ్రవరిలో యుద్ధం ప్రారంభమైన వెంటనే భారత్ వేగంగా స్పందించి ఉక్రెయిన్కు మానవతా దృక్పథంతో మందులు తదితర సహాయ సామాగ్రిని పంపింది. కానీ రష్యా చర్యను ఐక్యరాజ్య సమితిలో ఖండించే తీర్మానాలపై చేపట్టిన ఓటింగ్లో మాత్రం పాల్గొనలేదు. ఐరాస భద్రతా మండలి, సర్వప్రతినిధి సభ, మానవ హక్కుల మండలిలో రష్యాను ఖండించిన తీర్మానాలకు దూరంగానే ఉండిపోయింది. ఉక్రెయిన్ సంక్షోభానికి కారణం రష్యానే అని చెప్పడానికి భారత్ నిరాకరిస్తోంది. ఆరంభంలో ఈ వైఖరి అమెరికా, ఐరోపా దేశాలకు నచ్చలేదు. అయితే కాలక్రమంలో ఆయా దేశాలు కాస్త మెత్తబడ్డాయి. అయితే ఏ దేశం ఎలా స్పందించినా రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో భారత్ ఆది నుంచి ఒకటే వైఖరిని అనుసరిస్తోంది. అణుయుద్ధం వార్తల నేపథ్యంలో ఇక ముందు కూడా అదే ధోరణితో ఉండే అవకాశం ఉంది. శాంతి మంత్రానికే ప్రాధాన్యత ఇచ్చే సూచనలున్నాయి.
భారతదేశానికి డైరెక్ట్గా అందులో పాత్ర ఏమీ లేదు. కాకపోతే శాంతి కాముక దేశంగా భారతదేశానికి ప్రపంచ దేశాల నుంచి ఒక గుర్తింపు అనేది ఉన్నది. అది దానికి తగినట్టుగానే భారతదేశం ఏ యుద్ధమైనా ఆగిపోవాలి, యుద్ధాలే జరగకుండా ఉండాలనేది భారతదేశం యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ఇప్పుడు మన మోడీ గారు రెండు దేశాల్లోనూ విజిట్ చేశారు. ఇటు రష్యాకి వెళ్ళొచ్చారు, అటు ఉక్రెయిన్కి వెళ్ళొచ్చారు. బైడెన్ దగ్గర మీట్ అయ్యారు. ఇట్లా ట్రైలాటరల్గా అన్ని దేశాలతో కలిసి ఒక కొలిక్కి వస్తుంది, ఓ సీజ్ ఫైర్ ఏదన్నా ఒక కొలిక్కి వస్తుంది అనుకునే దశలో ఈ అమెరికా ఎలక్షన్స్ రావడం, దీనికి ఇంకొకరు ఒకరు ఓడిపోయి ఇంకొక అధ్యక్షుడు వచ్చే అవకాశాలను లేనిపోని ఊహాగానాలకు ముందుకు తీసుకురావడంతో ఇప్పటికిప్పుడు భారతదేశంలో కూడా ఈ ఉక్రెయిన్ రష్యా వార్ను యుద్ధాన్ని ఆపడం కానీ కొనసాగించడం కానీ భారతదేశ స్థాయిలో లేదని నేను నమ్ముతున్నాను.
రష్యా భారత్కు నమ్మకమైన మిత్రదేశం. ఉక్రెయిన్తోనూ భారత్కు సత్సంబంధాలు ఉన్నాయి. ఓవైపు యుద్ధం కొనసాగుతుండగానే ఇటీవల ప్రధాని మోదీ వెంట వెంటనే రష్యా, ఉక్రెయిన్లో పర్యటించారు. పుతిన్ జెలెన్స్కీతో చర్చలు జరిపారు. జెలెన్స్కీతో చర్చల సందర్భంగా రష్యా, ఉక్రెయిన్ సంక్షోభ పరిష్కారాలపై చర్చించారు. యుద్ధాన్ని ఆపే శక్తి సామర్థ్యాలు భారత్కు ఉన్నాయని ఈ సందర్భంగా జెలెన్స్కీ అన్నారు. ఉక్రెయిన్లో శాంతి స్థాపన అమలుకు భారత్ కట్టుబడి ఉందని మోదీ తెలిపారు. ఉక్రెయిన్ నుంచి రాగానే రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేసిన మోదీ తన పర్యటన వివరాలను ఆయనతో పంచుకున్నారు. సంక్షోభానికి ముగింపు పలికే మార్గాలపై తన అభిప్రాయాలను పంచుకున్నారు. శాంతియుత మార్గాల్లో సంక్షోభానికి స్వస్తి చెప్పడం, అక్కడ శాంతి, స్థిరత్వం కోసం పూర్తి మద్దతు అందిస్తామని పుతిన్కు వివరించారు. ఇలా భారత్ తటస్థ వైఖరికే కట్టుబడుతూ వస్తోంది. రష్యాతో భారత్కు విస్తృతమైన వ్యాపార బంధం ఉంది. భారత్కు రష్యా చమురు సరఫరా దేశాల్లో ఒకటిగా ఉంది. ఆయుధాల కోసం కూడా రష్యాపై భారత్ పెద్ద ఎత్తున ఆధారపడుతోంది. 2011 నుంచి 2021 వరకు భారత ఆయుధ దిగుమతుల్లో 60% రష్యా నుంచే వచ్చాయని గణాంకాలు చెబుతున్నాయి. అందువల్ల మొదటి నుంచి రష్యా పట్ల భారత్ సంయమనం పాటిస్తోంది. క్లిష్ట సమయాల్లోనూ భారత్కు రష్యా అండగా నిలిచింది. రష్యా 1956లో హంగరీపై, 1968లో చెకోస్లోవేకియాపై, 1979లో ఆఫ్ఘనిస్తాన్పై దండయాత్రలు చేసినప్పుడు కూడా భారత్ మౌనమే పాటించింది. రెండు దేశాల మధ్య బలమైన వ్యాపార బంధం దెబ్బతింటే మనకే నష్టం అనే కారణమే భారత్ సంయమనానికి కారణం. ఈ వైఖరిలో మార్పు ఉండకపోవచ్చని అంచనాలు వినిపిస్తున్నాయి. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రధాని మోదీకి ఆది నుంచి మంచి సంబంధాలున్నాయి. అటు ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్తో పోలిస్తే కాబోయే అధ్యక్షుడు ట్రంప్తోనూ మోదీకి మంచి మిత్రత్వమే ఉంది. ట్రంప్ యుద్ధానికి ముగింపు పలుకుతానని అంటున్నారు. మోదీ కూడా అదే కోరుకుంటున్నారు. మరి ముగ్గురు నేతల మధ్య స్నేహం సహా యుద్ధాన్ని ముగించాలని కోరుతున్న మోదీ ట్రంప్ల ఆకాంక్షలే శాంతి దిశగా ఆశలు రేకెత్తిస్తున్నాయి. మోదీ ట్రంప్ కలిపి మరో మిత్రుడు పుతిన్ను యుద్ధం ఆపే దిశగా ఒప్పించగలరేమో అని అంతా ఆందోళన వ్యక్తం చేస్తున్న అణుయుద్ధాన్ని నిలువరించగలరేమో అని అంతా ఆశగా ఎదురుచూస్తున్నారు.